ఇక జమ్మూ కాశ్మీర్ ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు ఊసేలేదు. ఏ ఊళ్ళో చూసినా ఉష్ణోగ్రతలు మైనస్ డిగ్రీలకు పడిపోయాయి. సరస్సులు, జలపాతాలు ఎక్కడికక్కడ గడ్డకట్టుకుపోయాయి. చెరువులు క్రికెట్ గ్రౌండ్లా మారిపోయాయి. నదుల్లా మంచు కప్పిన రహదారులా కనిపిస్తున్నాయి. అక్కడి ప్రజలు ఇంట్లో స్టోర్ చేసుకున్న మంచినీళ్లు సైతం గడ్డకట్టుకుపోయాయి. ఆ మంచును వేడి చేసుకుని మరీ దప్పిక తీర్చుకుంటున్నారు. ఇక వాటర్ ట్యాంకుల్లో, పైపుల్లో ఎక్కడికక్కడ వాటర్ మంచుగా మారిపోయింది. దీంతో జమ్మూ కాశ్మీర్ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రజల పరిస్థితి ఇలా ఉంటే అక్కడ ఉండే పశువులు, జంతువుల పరిస్థితి మరీ దారుణంగా మారింది. పశువులకు, జంతువులకు తాగేందుకు మంచినీళ్లు కరువయ్యాయి. మైనస్ ఉష్ణోగ్రతలు కాస్త ఇబ్బంది పెడుతున్నప్పటికీ మంచు అందాలు మాత్రం ఆకట్టుకుంటున్నాయి. హిమపాతంతో అక్కడి కొండలు, లోయలు భూతల స్వర్గాన్ని తలపిస్తూ ఉన్నాయి. కాశ్మీర్లోని బందిపొర, ద్రాస్, కార్గిల్, సోనామార్గ్, జోజియాలా పాస్ ఏరియాల్లో ఎడతెరిపి లేకుండా మంచు కురుస్తోంది. దాంతో ప్రకృతి సరికొత్త అందాలతో కనువిందు చేస్తోంది. పర్యాటకుల స్వర్గధామంగా చెప్పే గుల్మార్గ్ అందాల్ని వర్ణించాలంటే మాటలు చాలవు. గడ్డ కట్టించే చలిలో మంచుతో ఆటలాడుతూ టూరిస్టులు తెగ ఎంజాయ్ చేస్తున్నారు.